ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: యెహోవా ఆశ్చర్య కార్యములు చేసి ఉన్నాడు, ఆయనను గూర్చి క్రొత్త కీర్తన పాడుడు. కీర్తన గ్రంథము తొంభై ఎనిమిదో అధ్యాయము మొదటి చరణంలో కీర్తనకారుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు ఆశ్చర్యకరుడు. ఆయన జరిగించే క్రియలు చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. ఎందుకనగా మరి ఆయన యొక్క పేరులోనే ఉంది. యెషయా గ్రంథం తొమ్మిది ఆరులో ఆయనకి ఇవ్వబడిన పేరులో ఆయన ఆశ్చర్యకరుడు అని ఆయనకు పేరు ఇవ్వబడుతుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆశ్చర్యకరంగా దేవుడు మనల్ని రక్షిస్తూ వచ్చినాడు. ఎందుకనగా ఆయన యొక్క ఆశ్చర్యక్రియలను లోకమునకు చాటించుటకు దేవుడు మనల్ని ఆయన యొక్క సాధనాలుగా ఏర్పరచుకున్నాడనే సంగతి మనం మర్చిపోకూడదు. దేవుని వాక్యంలో చూసినట్లయితే నలభై కీర్తన ఐదో చరణంలో అంటున్నాడు దేవుడు, యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు. వాటిని వివరించి చెప్పేదని అనుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి. అవును ప్రియులారా, మన ఎడల దేవుడు జరిగించిన క్రియలు లెక్కకు మించి ఉన్నవి. ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యాలు దేవుడు జరిగిస్తూ వచ్చినాడు. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో చూసినట్లయితే ఎంతోమంది గుడ్డివారికి మరి ఆయన చూపునిస్తూ వచ్చినాడు, కుంటివారికి కాళ్ళిస్తూ వచ్చినాడు, మూగవారికి మాటలిస్తూ వచ్చినాడు. ఆయన ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి బెతెస్తా కోనేటి దగ్గర పడి ఉండినటువంటి ఒక వ్యక్తిని దేవుడు దర్శించి ఆయన స్వస్థపరిచిన విధానాన్ని చూసినప్పుడు ఆశ్చర్యము. నిజంగా బీద విధవరాలు సారెపతులో తన జీవితంలో కరువు రక్కసిలో తాను తన కుమారుడు చనిపోవుటకు సిద్ధంగా ఉన్నటువంటి తరుణంలో దేవుడు ఏలియా ద్వారా తనను జ్ఞాపకం చేసుకుని రక్షించిన విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకెంతో ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటున్నది. ప్రియమైనటువంటి వారలారా, అరణ్యములో ఇశ్రాయేలు ప్రజలను దరిదాపు ఇరవై లక్షల ప్రజలకు ఆయన ఆహారము పరలోకమును తెరిచి దేవదూతలు భుజించి ఆహారం ఇచ్చినాడు. బండని చీల్చి ఆయన దాహమును ఇచ్చినాడు. ఆ దేవుడు ఈరోజు నీకు నాకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎటువంటి పరిస్థితుల గుండా నువ్వు వెళ్తున్నప్పటికీ, నీకున్నటువంటి శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందుల్లో నువ్వు కొనసాగుతున్నప్పటికీ ఆ దేవుడే ఈరోజు నీకు కూడా సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయనపై మనం ఆనుకున్నప్పుడు ఆయన శక్తిని, ఆయన యొక్క ఆశ్చర్య కార్యములను మనం చూసేవారంగా ఉంటాం. నీకున్నటువంటి పరిస్థితుల వైపు చూడక ప్రభు వైపు చూసినప్పుడు నీ జీవితంలో ఎంతో గొప్ప కార్యములు చేస్తాడు. దేవుడు గొప్పవాడు, ఆయన శక్తిమంతుడు. గోలియాతును జయించి దావీదుకు విజయించిన దేవుడు నీకు కూడా సహాయం చేసి నీకు విజయం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటున్నాడు. అలాగే ప్రభు మనకు సహాయం చేయునుగాక.